గురుగారు, ధనుస్సు రాశి వారికి ఈ వారం ఎలా ఉంది?
ధనుస్సు రాశి వారికి దివ్యమైన కాలం నడుస్తుందండి. ఏడు గ్రహాలు యోగిస్తున్నాయి. సూర్యుడు దశమంలో, ఏకాదశంలో కుజ బుధులు, సప్తమంలో గురువు, భాగ్యంలో శుక్రుడు, తృతీయంలో చంద్రరాహులు. అదృష్టకాలం కొనసాగుతోంది. ఏ పని ప్రారంభించినా అందులో విజయమే ఉంటుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మేలు జరుగుతుంది. మంచి ఆలోచన విధానంతో ప్రణాళికలను సిద్ధం చేసుకుని కార్యాచరణను రూపొందించి కేవలం ఊహలకే పరిమితం కాకుండా పని చేయండి. స్వల్ప ప్రయత్నంతోనే కార్యసిద్ధి లభిస్తుంది. లక్ష్యం చేరువలోనే ఉన్నది. విశేషమైన లాభాలుంటాయి. స్థిరాస్తులు వృద్ధి చేసుకునే వీలు కలుగుతుంది. ఏకాదశంలో కుజ బుధుల బలం సహకరిస్తుంది. ఆర్థిక అంశాలు అనుకూలంగా ఉన్నాయి. గృహ వాహనాది యోగాలు కలిసి వస్తాయి. భూ సంబంధమైన అభివృద్ధిని సాధించే వరకు ప్రయత్నం చేయండి. వ్యాపారంలో మేలు జరుగుతుంది. పెట్టుబడులు లాభాన్ని ఇస్తాయి. కాలానుగుణంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటే శ్రేష్టమైన ఫలితాలు సాధిస్తారు. శ్రేయోదాయకమైన భవిష్యత్తు సొంతమవుతుంది. ఎంత ఓర్పుతో పనిచేస్తే అంత విజయం లభిస్తుంది. మీ వల్ల కొందరికి మేలు జరుగుతుంది. ఇంట్లో వారితో కలిసి ఆనందించే అంశాలున్నాయి. కొన్ని సమస్యలు పరిష్కరించబడతాయి. అభీష్ట సిద్ధి కలుగుతుంది.
ధనుస్సు రాశి వారు ఏ స్తోత్రాలను పఠించాలంటారు?
ధనుస్సు రాశి వారు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పూర్తిగా పొంది ఉన్నారు కాబట్టి లక్ష్మీదేవి యొక్క నామస్మరణ చేయండి.
ధనుస్సు రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే వారికి శుభ ఫలితాలు కలుగుతాయి?
లక్ష్మీదేవి దర్శనం మేలు చేస్తుంది.
వారు ఎటువంటి దానాలు చేయాలి?
దానాలు అవసరం లేదు.